నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. ఈరోజు మనం హిందూ సాంప్రదాయంలో ఎంతో ముఖ్యమైన పురాటాసి మాసం గురించి తెలుసుకుందాం. ఈ మాసం ఎందుకు పవిత్రమైనది? ఈ కాలంలో ఏ ఏ ఆచారాలు పాటించాలి? తిరుమలలో జరిగే శనివారం విశేషం ఏమిటి? ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. పురటాసి నెల అనేది తమిళ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో వస్తుంది. ఈ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదిహేడు వరకు ఈ నెల ఉంది. ఈ మాసం ప్రత్యేకంగా విష్ణు భక్తులకు పవిత్రమైనది. హిందూ పురాణాల ప్రకారం ఈ నెలలో శనిగ్రహం బలంగా ఉంటుంది. అందుకే భక్తులు ఈ మాసంలో శనివారాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు పురాణాల్లో చెప్పబడిన ఒక ఆసక్తికరమైన విషయం తెలుసుకుందాం. శనిగ్రహం ప్రభావం ఈ మాసంలో ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రభావం నుంచి మనల్ని రక్షించేది శ్రీ మహావిష్ణువు. ఒకసారి శనిదేవుడు భక్తులను పరీక్షించడానికి వచ్చాడు. అప్పుడు స్వామివారు నా భక్తులపై దోషం పడకూడదని స్వయంగా తనే శని దోషాన్ని భరించారు. అందుకే పురటాసి శనివారాల్లో విష్ణువుని పూజిస్తే శని దోషాలు తొలగిపోతాయని ఒక విశ్వాసం ఏర్పడింది. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి పూజ ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి దివి నుంచి భువికి వచ్చిన మాసం కూడా అంటారు. అందుకే ఈ మాసాన్ని పవిత్రంగా పాటించి తిరుమలలో శనివారం నాడు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ మాసంలో కనుక మనం స్వామివారిని దర్శించుకుంటే అనేక జన్మల పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. శనివారం Tirumala వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే అన్నిటికంటే శ్రేష్టమైనది. అందుకే భక్తులు ఈ మాసాన్ని ఎంతో పవిత్రంగా పాటించి తిరుమల శనివారాల్లో జరిగే ప్రత్యేకమైన పూజల్లో పాల్గొనటం ఎంతో ముఖ్యమని విశ్వసిస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ పురాటాసి మాసం గురించి తెలుస్తుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.